ఏ చేనులలో ఉన్నా, ఏ పనిలో ఉన్నా అన్నీ వదిలిపెట్టుకొని ఏడ్చుకుంటూ గుండెలు బాదుకుంటూ ఊరికొచ్చేటువంటి బిడ్డ ఆడబిడ్డ అని చెప్పి చిన్న విషయాన్ని చాలా సుతారంగా అందరికి అర్థమయ్యే రీతిలో తను ఇన్వాల్వ్మెంట్ కూడా చూడండి. మీరు యాక్టింగ్ స్కిల్స్ని గమనించినట్లయితే మనం ఒగ్గు కథలో చాలా సరళమైనటువంటి భాషలో చాలా సుతారమైనటువంటి, మనం జనరల్గా ఈ పొద్దు ఏడ్చినట్టు అంటే బయటికి వినరాకుండా ఏడవడం అదొక స్టైల్ అయిపోయింది. బట్ ఊళ్ళల్లో పోతే మనం చూస్తాం ఎంత గుండెలు బాదుకుంటూ అదొక రాగం ఉంటుంది. అదొక ఒక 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 వాళ్ళు ఏడవడం కూడా ఒక కైండ్ ఆఫ్ శృతిలో ఏడుస్తారు వాళ్ళు. అంటే తన గుండెల్లో ఉన్నటువంటి బాధనంతా వెలగక్కుంటారు వాళ్ళు. అక్కడ పక్క రిలేషన్స్ మీద పడి, అక్క మీద పడి, చెల్లె మీద పడి, తమ్ముని మీద పడి, ఇదంతా కూడా యాజ్ it ఈస్గా కళారూపంలో చక్కని ఆ కరుణరసానికి, ఆ శోకరసానికి ఏదైతే బాణి, ఏదైతే దాటి సెట్ అవుతుందో ఆ దాటిని తీసుకొని అడాప్ట్ చేసుకొని వాళ్ళు నర్తించే విధానం కావచ్చు, అభినయించే విధానం కావచ్చు, చక్కగా మనం అబ్జర్వ్ చేయవచ్చు. తర్వాత మెయిన్గా మనకు ఏ సినిమా చూసినా, ఏ ప్రదర్శన చూసినా రెండు ప్రధానమైనటువంటి రసాలు ఉంటాయి. ఒకటి కరుణం శోకం. కరుణం శోకం తీసుకుంటే రెండవది కామెడీ, హాస్యం. అది చాలామందికి యాప్ట్ కాదు. బట్ ఒగ్గు కథలో కామెడీ చేస్తే నిజంగా చెప్తున్నాను, లిటరల్గా కళ్ళపొంటి నీళ్లు పెట్టి ఆ బట్ట ఏదైతే తెచ్చుకుంటామో ఆ బట్ట నోటికి పెట్టుకొని, నోట్లే బట్ట పెట్టుకొని నవ్వినటువంటి క్షణాలు, అక్కడ లేచిపోయినటువంటి క్షణాలు చాలా ఉన్నాయి. అంత కామెడీ చేస్తారు. సో ఇప్పుడు మీ గురించి ఇప్పటిదాకా కరుణరసం, శోకానికి సంబంధించినటువంటి, కరుణానికి సంబంధించినటువంటి వ్యవస్థ ఇప్పుడు ఒక ఇన్సిడెంట్, ఒక సీన్ చూసినాం. ఇప్పుడు కామెడీకి, హాస్యానికి సంబంధించినటువంటి ఒక సీన్ చాలా చిన్నగా. ఓకే, thank you.
మరి ఇద్దరు భార్య భర్తలు చూడు, తిరిగి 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 ఒక బంగ్లాలో పెట్టుకు వచ్చిండు. బంగ్లాలో పెట్టుకి భార్య భర్తలు ఇద్దరు ఇప్పుడు ఎలా వచ్చిందో దాసి
ఏందో అంటానా?
ఉన్నావారమ్మా ఇంట్లో?
ఉండబోతే ఈ నాడేం రాత్రి ఉల్లిగడ్డ అత్తను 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 అన్నే ఉండండి, అన్నే ఉండండి.
ఏం చేస్తాను? లోపల ఏం చేస్తానమ్మా?
నేను ఇప్పుడే జలములో జలకాలాడుతుంది కదా.
అంటే ఏమన్నట్టు?
బట్టలకి చేసి ఆ బాత్రూంలో కూర్చున్నా.
ఆ, ఆ, ఆ.
అలవైన కరువానికి కరెంటు పోయింది, నల్ల బంద్ అయింది. ఇక ఇటు చేసిన చీర మళ్ళీ కట్టుకున్నాని మళ్ళీ ఈనాడు పేపర్ చూసి చుట్టిని.
ఈనాడు పేపర్ పైసలు ఇస్తే ఇంటి ముంగల చక్కగా ఎత్తారు, గండ్లు ఎత్తాలా?
ఓయ్యా, నేనే పేపర్ పట్టుకొని వచ్చి పేపరే అన్నా.
వేసిరా. ఆహా.
కచ్చడాలకే బాత్రూమే బలబల ముందర సందడి అలకి లేచిపోయింది.
సరే రావమ్మా.
వస్తున్నా వస్తున్నా, అన్నే ఉండండి.
ఆ.
నేను ఏమి చెప్పనమ్మ, నేను ఏమి చెప్పను.
ఏమి చెప్పనా?
ఏమి చెప్పాలమ్మా నేను, ఏమి చెప్పాలమ్మా, నీకేం లేకున్నా కానీ
అంటాడు.
సిరిసిల్ల అంగట్ల తీరలంటాడు, అంగట్ల గాలంటాడు, సిరిసిల్ల అంగట్ల తీరలంటాడు, సిరిసిల్ల అంగట్ల గాలంటాడు.
సిటీ మేడలు అంగట్ల అంటాడు.
సిగ్గు అనిపించింది అమ్మాయిలే ఊరుకోవాడికి.
ఓ పిల్లగా
పొలగాడు చూడు కానీ చూస్తుంటేనే ఏమనిపిస్తుందో, నన్ను ఓర్తలేవుగా మొత్తం.
మంచిగా రావాలి వీడియో తెల్లగా. ఓ టోపీ పిల్ల నీ కొరకే వెయిటింగ్.
అగో ఏందనుకుంటున్నా చూస్తానా డార్లింగ్, నాలా పారేషా అలా కాశ్మీరు బారల్లో కావాలంటాడు వీడు.
కావాలంటాడు వాడు కట్టబట్టుకొని బర్ల కావాలంటాడు,
యుద్ధంలో బాగానే ముందు అంటాడు వీడు.
చూస్తే ముచ్చ పోసుకుంటాడు.
దాసి, ఇంతసేపు ఏం చేస్తాను లోపల?
ఓ
మేము వచ్చింది నీకు కనబడతలేదా?
రావాలి నీ బాధ్యతలు రావాలి, అచ్చి డోర్ తీయాలి, కాళ్ళు కడుక్కోవాలి, లోగిలు నింపుకోవాలి.
ఒక్క రూపాయి 2 రూపాయలు నీకు సంవత్సరానికి 250 రూపాయల జీతం ఇస్తానా?
అవ్వా ఎంత
సంవత్సరానికి 250 రూపాయలు.
చూడు రావాలా, ఓ 6 నెలలు కాదు, ఓ నెల కన్నా కాదు, మళ్ళా ఏడాది కాట సంవత్సరానికి 250 రూపాయలు జీతం అట. ఓ మేము ఇచ్చే 250 రూపాయలు పట్టుకొని పోయి ఓ ఇక్కడ హైటెక్ సిటీలో నేను ప్లేట్ల మీద ప్లేట్లు కొంటాను కావచ్చు.
హైటెక్ సిటీలా తినే పిల్లట్లా లాట్లా
గట్ల కాదు, లాట్లు కట్టి అపార్ట్మెంట్స్ కట్టి ఇక కిరాయిలకి ఇస్తాను కావచ్చు.
సరే, ఊళ్ళో వాళ్ళందరూ మంచిగున్నారా?
అందరూ మంచిగానే ఉన్నారు.
మీ ఆయన మంచిగున్నాడే?
మా ఆయన ఇప్పుడే వస్తాడు.
ఏడి?
అగో నాయ్య ఆయననే. నువ్వు వస్తావా నాయ్య? ఇప్పుడే వస్తావా? ఇప్పుడే దొరికింది ట్రైన్ నీకు.
మీ ఆయన పేరేం పేరే?
నా మొగని పేరా? నా మొగని పేరు పట్టుపుచ్చుల పర్వతాలు.
మంచిగానే ఉంది. నీ పేరు?
నా పేరు ఆ బక్క పేరు మా బతుకమ్మ.
మీరు అయినాక పెట్టుకున్నారా, కాముందు పెట్టుకున్నారా?
ఏ బాబతి
పేర్లు పెళ్ళాక పెట్టుకున్నారా, పెళ్లి కాముందు పెట్టుకున్నారా?
ఏ పెళ్ళి అయినాక పెట్టుకున్నా, పెళ్ళి కాకముందు ఆయన పేరు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.
నీ పేరు?
ఏడి ఆ వీడియో సెల్ పట్టుకున్నాయన ఇటు
అగో ఏందనుకుంటారా ఆయనే.
ఎవరాలు సెల్ పట్టుకున్నాయన ఆయన ఎవరు?
నా మొగుడు, నా మొగుడు ఇగో పవన్ కళ్యాణ్.
ఏం పేరు? అబ్బా పవన్ కళ్యాణ్ ఆయన పానాలు పోతారే అనుకో.
నా పేరు అంటావా? నా పేరు ప్రవళిక.
ప్రవళిక.